Welcome to V1 news. Bodhan పట్టణం రాకాసిపేట్ ప్రాంతంలో గల శ్రీ భక్త మార్కండేయ స్వామి దేవాలయంలో మార్కండేయ స్వామి జయంతోత్సవం ఘనంగా నిర్వహించారు. సందర్భంగా స్వామివారికి ఉదయం నుండే అర్చనలు, అభిషేకాలు చేశారు. భక్తులు ఉదయం నుండి ఆలయానికి అధిక సంఖ్యలో విచ్చేసి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సందర్భంగా ఆలయ చైర్మన్ బేతి గంగారాం మాట్లాడుతూ, ఆలయానికి విచ్చేసిన భక్తులందరికీ, ప్రజలందరికీ స్వామివారి కటాక్షాలు కలగాలని, ఈ కార్యక్రమానికి సహకరించిన కమిటీ సభ్యులకు, పద్మశాలి తర్పాల సభ్యులకు, గ్రామ కమిటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో మార్కండేయ మందిర చైర్మన్ బేతి గంగారాం, పాలక మండలి సభ్యులు బిల్లా శంకర్, సత్యానందం రాజు, పద్మశాలి సంఘం తరఫున అధ్యక్షులు బేతి లైట్ల రాజు, విఠల్, పద్మశాలి పట్టణ అధ్యక్షుడు గుర్రం సంతోష్, పాలక మండలి వీడీసీ చైర్మన్తో ఓకల సాయన్న, వారి పాలక మండలి, ఆలయ ప్రధాన అర్చకులు రాజప్ప, అర్చకులు శివకుమార్, వినోద్ తదితర ప్రముఖులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ యొక్క భక్త మార్కండేశ్వర స్వామి యొక్క 2020లో ఈ యొక్క స్వామివారి ఆలయం పునర్నిర్మాణం అయింది కాబట్టి ఆ రోజు నుంచి ఈ ధూపదీప నైవేద్యాలు నడుస్తూ ఉన్నాయి కాబట్టి, అలాగే ఇది 5 సంవత్సరాల యొక్క శ్రీ మార్కండేయ స్వామి వారి యొక్క జయంతి పరంగా ఈ రోజు నిత్య అభిషేకాలు, అలాగే ఈ రోజు యొక్క ఆ స్వామి వారి యొక్క తొట్టెల కార్యక్రమం కూడా ఉంది కాబట్టి, ఆ తర్వాత ఈ యొక్క అన్నప్రసాదం కార్యక్రమం కూడా ఈ యొక్క రాకాసిపేట వారి ఈ యొక్క భక్త మార్కండేశ్వర స్వామి ఆలయ కమిటీ తరపు నుంచి ఈ యొక్క అన్నప్రసాదం కార్యక్రమం కూడా జరిపించబడుతున్నది. అలాగే ఆ భక్త మార్కండేశ్వర స్వామి యొక్క ఈ యొక్క అన్నప్రసాదానికి భక్తులు అధికంగా విచ్చేసి స్వీకరిస్తున్నారు. అలాగే ఆ స్వామి వారి యొక్క కృప కూడా వారిపైన ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. జై మార్కండేయ, జై మార్కండేయ, జై జై మార్కండేయ.
జై జై మార్కండేయ.
రాకాసిపేట గ్రామంలో మార్కండేయ మందిరం ఈ 2020 నుండి 24, 220 నుండి పునర్నిర్మాణం చేసేసి ఈ 5 సంవత్సరాల నుండి కంటిన్యూగా భక్త మార్కండేయ జయంతి కంటిన్యూగా చేయబడుతుంది. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమాలు, మరి అర్చనలు, తర్వాత అభిషేకాలు అన్నీ చేయబడుతున్నది. ప్రతి సంవత్సరము 5 సంవత్సరం నుండి కంటిన్యూగా నడుస్తుంది కాబట్టి అందరూ గ్రామ కమిటీలు, మన పద్మశాల రెండు తరపులు, మన టౌన్ సంఘములు అందరు కలిసి సహకారం చేసేట్లా మాకు ఈ యొక్క కార్యక్రమం కరెక్ట్ జరపబడుతుంది. కాబట్టి మీరందరూ ఇలాగనే జరగాలని కోరుకుంటున్నాం. జై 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 మార్కండేయ, జై జై మార్కండేయ. చెప్పిన.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.